అందరికీ నమస్కారం. ధర్మరాజు దుర్నిమిత్తములను చూసి బాధపడుతూ భీమునితో ఇలా అంటున్నాడు. ఒక కాలమున పండు ఓషధీ జయము వేరొక కాలమున పండకుండునండ్రు. క్రోధంబు లోభంబు క్రూరత బొంకును దీపింపనరులు వర్తింతురండ్రు. వ్యవహారములు మహావ్యాజయుక్తములండ్రు సఖ్యంబు వంచనా సహితమండ్రు. మగలతో ఇల్లాండ్రు మత్సరించెదరండ్రు సుతులు తండ్రుల తెగజూతురండ్రు. గురుల శిష్యులు దూషించి కూడరండ్రు శాస్త్ర మార్గములెవ్వియు సాగవండ్రు. న్యాయ పద్ధతి బుధులైన నడవరండ్రు కాలగతి వింతయై వచ్చి కంటె నేడు. కాలగతి వింతయై వచ్చి కంటె నేడు. పవనతనయ, కాలంలో ఎంతో మార్పు వచ్చింది. ఒక కాలంలో పండే పంటలు వేరొక కాలంలో పండటం లేదు. కోపము, లోభము, క్రూరత్వము, అసత్యము పెరిగిపోయి ప్రవర్తిస్తున్నారు. వ్యవహారాలు చాలా మోసంతో కూడుకొని ఉన్నాయి. స్నేహంలో కూడా వంచన కనిపిస్తోంది. భర్తలతో భార్యలు అసూయపడుతున్నారు. కొడుకులు తండ్రులను చంపాలి అనుకుంటున్నారు, నిందించాలనుకుంటున్నారు. శిష్యులు గురువులను దూషిస్తున్నారు, వారితో కలియడం లేదు. శాస్త్రంలో చెప్పిన పద్ధతులేవి సాగడం లేదు. పండితులు కూడా న్యాయమార్గంలో నడవడం లేదు. ఇప్పుడు కాలగమనం చాలా వింతగా కనిపిస్తుంది నాయన.